రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణానికి సంబంధించి పెండింగ్లో ఉన్న టెక్నికల్, ఫైనాన్షియల్ అప్రూవల్స్ను ఆమోదించి పనులు ప్రారంభించాలని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కోరారు. ఈ మేరకు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డితో కలిసి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశమయ్యారు. రీజనల్ రింగ్ రోడ్డు నిర్మాణానికి సంబంధించి జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ వద్ద పెండింగ్లో ఉన్న టెక్నికల్, ఫైనాన్షియల్ అప్రూవల్స్ను ఆమోదించి పనులు ప్రారంభించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి నితిన్ గడ్కరీని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కోరారు. అలాగే పర్వత్మాల ప్రాజెక్టు క్రింద యాదాద్రి దేవాలయంతో పాటు నల్లగొండ పట్టణంలోని హనుమాన్ కొండపైకి, నాగార్జునసాగర్ ప్రాజెక్టు వద్ద రోప్వేలను ఏర్పాటు చేయాలని వినతి పత్రం సమర్పించారు. అదేవిధంగా నిత్యం ప్రజల ప్రాణాలను హరిస్తున్న హైదరాబాద్ విజయవాడ రహదారిని 6 లేన్లుగా విస్తరించే పనుల విషయంలో డీపీఆర్ ఆమోదించడంతో పాటు పనులు త్వరగా చేపట్టాలని విన్నవించారు. అదేవిధంగా హైదరాబాద్ శ్రీశైలం ఆమ్రాబాద్ అటవీ ప్రాంతం పరిధిలోకి వచ్చే 62 కిలోమీటర్ల శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ ప్రాంతాన్ని 2024-25 బడ్జెట్లో మంజూరీ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ రోడ్డు అందుబాటులోకి వస్తే ప్రకాశం జిల్లాకు 45 కిలోమీటర్ల దూరం తగ్గుతుందని ముఖ్యమంత్రితో కలిసి నితిన్ గడ్కరీకి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి వివరించారు. గోదావరి, కృష్ణా నదులపై గిరిజనులు అత్యధికంగా నివసిస్తున్న ప్రాంతాల్లో ప్రజా రవాణాకు ఇబ్బందిగా ఉన్న 10 చోట్ల పాంటూన్ బ్రిడ్జీలను మంజూరు చేయాలని కోరారు. నల్లగొండ జిల్లాలోని NH 65 పక్కన 67 ఎకరాల ప్రభుత్వ భూమిలో ట్రాన్స్పోర్ట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలని కోరారు.